Praise the Lord. ఈరోజు వాక్యాంశము ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం ఒకటో వచనం. ప్రతిదానికి సమయము కలదు. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతిదానికి సమయం కలదని నీకు తెలుసా? మరి ప్రసంగి రాసింది కూడా సొలొమోన్ కదా. చాలా జ్ఞాని, దేవుని యొద్ద నుంచి జ్ఞానం పొందుకున్న వ్యక్తి ఈ విధంగా అంటున్నాడు, ప్రతిదానికి సమయం కలదని. మరి ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నువ్వు ఏదైనా విషయం గురించి ప్రార్థిస్తున్నావా దేవుని యొద్ద? వివాహ విషయమా, ఉద్యోగ విషయమా, ఏ విషయమైనా సరే ప్రార్థిస్తూ ఉంటే ఖచ్చితంగా తగిన సమయంలో ఆయన జవాబిస్తాడని నువ్వు నమ్మాలి. ఇప్పటి వరకు ఒకవేళ చాలా కాలం నుంచి ప్రార్థిస్తున్నాను జరగట్లేదని ఎంతో నిరాశాజనకంగా నీవు ఉంటే గనక ఇక ప్రార్థన ఆపేద్దాంలే అన్న ఉద్దేశంతో నీవు ఉంటే నీతోనే దేవుడు ఈరోజు సూటిగా మాట్లాడుతున్నారు. ఆయన చెప్తున్నాడు కదా, ప్రతిదానికి సమయము కలదు. ఖచ్చితంగా నువ్వు అడిగిన దాన్ని ఆ సమయంలో ఆయన నిర్ణయించిన సమయంలో నీకు తప్పకుండా ఇస్తారు. నువ్వు ప్రార్థించిన విధంగానే నీకు ఇస్తారు ఆయన. కొన్ని సమయంలో వెంటనే సమాధానం ఇస్తారాయన, కొన్ని సమయాల్లో ఆలస్యమైద్ది. ఆలస్యమైనంత మాత్రాన ఇవ్వడని అర్థం కాదు, ఖచ్చితంగా ఇస్తారు. దాని సమయంలో నీకు ఇస్తేనే అది నీకు ఉపయోగకరంగా, లాభకరంగా ఉంటుంది. కాబట్టి ఎంత మాత్రము నిరాశ చెందక, ప్రభు నా విషయంలో దూషించక, ద్వేషించక ఖచ్చితంగా ప్రార్థన కొనసాగించు. ప్రభు నీకు సహాయం చేస్తారు. ప్రసంగి గ్రంథంలో అందుకే జ్ఞాని అయిన సొలొమోను అంటున్నాడు, ప్రతిదానికి సమయం ఉందని చక్కగా చెప్తున్నాడు. నీవు ప్రార్థించే విషయం ఏదైనా సరే దాని సమయానుసారంగా దేవుడిస్తాడని నమ్మి మరి దేవునిలో విశ్వాసం ఉంచి, గడిచిన కాలమంతా నీకు సహాయం చేసిన దేవుడు ఇప్పుడు ఎందుకు చేయడు, గడిచిన కాలంలో నీ ప్రార్థనలు ఆలకించిన దేవుడు ఇప్పుడు ఎందుకు ఆలకించడు అని ఒక భరోసాతో నమ్మికతో ముందుకు సాగు. దేవుడు నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. నీకు ఇంకా సమాధానం రాలేదని ప్రార్థన మాత్రం ఆపకు. ఖచ్చితంగా నువ్వు అడిగిన విధంగా ఏదైనా సరే అడిగినట్లుగానే ప్రభు నీకు సహాయం చేస్తారు. అయితే నీలో విశ్వాసం అనేది ఉండాలి. ఆ విశ్వాసాన్ని బట్టి దేవుడు కార్యం చేయగలడు. నీలో అవిశ్వాసం వచ్చిందనుకో, అవిశ్వాసం ఉండి నువ్వు ప్రార్థిస్తున్నావు అనుకో, ప్రభు ఏమీ చేయలేడు కదా. కాబట్టి అవిశ్వాసాన్ని పక్కన పెట్టి విశ్వాసంతో ముందుకు వెళ్ళు. ప్రతిదానికి సమయం కలదు. కాబట్టి నీ ప్రార్థన కూడా సమయానుసారంగా ఆయన ఖచ్చితంగా జవాబిస్తాడు. నమ్మి ప్రార్థించు. ఆమెన్.